అసలు డయాబెటీస్ వచ్చిందని ఎలా తెలుసుకోవచ్చు? లక్షణాలు ఏంటంటారు?
అంటే డయాబెటీస్కి యూజువల్గా ఆకలి ఎక్కువ అవడం, దాహం ఎక్కువ అవడం, యూరిన్ ఎక్కువ అవడం, ఈ ట్రయడ్ అంటే ఇవి చెప్తూ ఉంటారు. కానీ ఇవి లేని వాళ్ళకి కూడా చాలామందికి షుగర్ ఉంటుంది. సో ఈ రోజుల్లో అది చాలా ఎక్కువ అయిపోయింది. సో లక్షణాలు లేకున్నా కూడా ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత రెండు సంవత్సరాలకు ఒకసారి లేని వాళ్ళు ఎస్పెషల్లీ రెండు సంవత్సరాలకు ఒకసారి చెకప్ చేయించుకుని చూసుకుంటే మంచిదండి. రెండోది, అసలు డయాబెటీస్ అనేది ఏంటి అంటే దేవుడు సృష్టించిన జబ్బు ఒక రకం, మనుషులు తెచ్చుకున్న జబ్బు ఇంకొక రకం. సో టైప్ వన్ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ తయారీ అయ్యే ప్రక్రియని కోల్ ప్యాంక్రియాస్లో కొన్ని రకాల ఇబ్బందులు వల్ల ఆటో యాంటీబాడీస్ వల్ల ప్యాంక్రియాస్ని డ్యామేజ్ చేయడం వల్ల ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఉత్పత్తి చేసే గుణాన్ని కోల్పోతుంది. సో అది యూజువల్గా చిన్న పిల్లల కాడి నుంచి ఒక సంవత్సరం బాబు కాడి నుంచి ఎవరికైనా వస్తూ ఉంటుంది. అది ఇన్సులిన్ ఉత్పత్తి ఉండదు. అటువంటి వాళ్ళు.